మళ్ళీ హైదరాబాద్లో మరో సంఘటన జరిగింది. ఆ బాచుపల్లిలోని రాజీవ్ గృహకల్పనలో అయితే ఆ రామ్దాస్ జ్యోతి ఇద్దరు నివసిస్తున్నారు. సో వీళ్ళిద్దరికి ఆ పెళ్ళయి చాలా సంవత్సరాలు అయినట్టుగా చెప్తున్నారు. మరి ఏమైందో తెలియదు. మద్యం మత్తులో ఉన్న ఆ వ్యక్తిని అతి కిరాతకంగా బీరు బాటిల్తో కొట్టి తలకాయ పగలగొట్టేసి చనిపోయాడు అని భ్రమించి అక్కడి నుంచి పారిపోవడం జరిగింది అందరూ. సో తర్వాత ఆయన మధ్యరాత్రి మెలకు వచ్చింది. సో ఎంత దారుణమో చూడండి, ఈ విధంగా ఏం జరుగుతుంది అసలు ఏంటి అని వివరాల్లోకి వెళ్తే, వీళ్ళకి పెళ్ళైంది, బాగానే జీవిస్తున్నారు. మరి వాళ్ళిద్దరి మధ్య ఎప్పటి నుంచి ఆ గొడవలు ఉన్నాయి, ఎప్పటి నుంచి వాళ్ళు ఏ ఇష్యూ నడుస్తుందో తెలియదు. కానీ ఒకరోజు రాత్రి ఒక నలుగురు యువకులు ఆ మద్యం తాగించడానికి పిలిపించారు. సో తాగారు, మద్యం తాగారు, మొత్తం అయిపోయింది. ఆ రామ్దాస్ ఎవరైతే ఉన్నాడో ఆయన ఆ మత్తులోకి వెళ్ళిపోయిన తర్వాత, అంటే ఇంకా ఆయనకి ఏ స్పృహ లేనప్పుడు బాగా తాగిచ్చేసి ఇతన్ని ఇతని మీద దాడి చేయాలని చెప్పేసి నిర్ణయించుకున్నాడు. దాడి చేసిన తర్వాత తాగాడు మొత్తం, అంటే ఇక ఫుల్గా ఎక్కేసింది అతనికి. ఆ వెంటనే బీరు బాటిల్ తీసుకొని తల పగల కొట్టేసి పిచ్చి పిచ్చిగా కొట్టేసి ఆయన స్పృహ కోల్పోయి పడిపోవడంతో చనిపోయాడు అని భ్రమించి అక్కడ నుంచి నలుగురు యువకులు, అదేవిధంగా వాళ్ళ భార్య జ్యోతి కూడా పారిపోవడం జరిగింది. సో వెంటనే ఆయనకి మధ్యరాత్రి మెలకు వచ్చింది రామ్దాస్కి. సో లేచి వెంటనే వాళ్ళ తమ్ముడి దగ్గరికి వెళ్ళాడు. ఆ రక్తపు మడుగుల్లో నుంచి లేచి చూసుకొని వాళ్ళ తమ్ముడి దగ్గరికి వెళ్తే వాళ్ళ తమ్ముడు వెంటనే ఆ ట్రీట్మెంట్ అది చేయించి ఆ క్లినిక్ తీసుకెళ్ళి ఆ పోలీస్ కంప్లైంట్ ఇవ్వడం అయితే జరిగింది. సో ఈ విధంగా ఉంది అని చెప్పేసి. సో పోలీస్ కంప్లైంట్ ఇచ్చి ఏమని ఇచ్చాడంటే, తన భార్య తనని చంపేయడానికి ప్రయత్నించింది నలుగురు యువకులతో కలిసి అని చెప్పేసి కంప్లైంట్ ఇచ్చాడు. ఎందుకు వాళ్ళ భార్యను అనుమానించాల్సి వస్తుందంటే, నలుగురు యువకులు చంపి వెళ్ళిపోతే వాళ్ళ భార్య కదా దగ్గరుండి చూసుకోవాల్సింది. కానీ వాళ్ళ భార్య కూడా లేదు, వాళ్ళతో పాటు జంప్ అయిపోయింది అనమాట. సో అసలు అప్పుడు డౌట్ వచ్చింది, తనే చేసి ఉంటుంది ఇది అని చెప్పేసి. సో ఈ విధంగా ఆ అమ్మాయి కూడా కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. పోలీసు వాళ్ళు కూడా ఎంక్వైరీ చేస్తున్నారు. అసలు వాట్సాప్ చాటింగ్లలో ఉందా, ఫోన్ కాలింగ్లో ఉందా, ఎలా మాట్లాడుకున్నారు ఏంటి అనే పరిస్థితి మొత్తం ఆ వివరాల్లోకి వెళ్ళి మొత్తం చెక్ చేస్తున్నారు. ఆ సీసీటీవీ ఫుటేజ్ కూడా చూడటానికి ప్రయత్నిస్తున్నారు. అసలు వాళ్ళు ఎక్కడికి వెళ్ళారు, ఆ నలుగురు యువకులు ఎవరు, ఆమె ఎక్కడికి పారిపోయింది అని చెప్పేసి ఆ మొత్తం అయితే ఎంక్వైరీ చేస్తున్నారు.